ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. చాలామంది ఈ యొక్క మధ్యకాలంలో చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట ఈ యొక్క ప్రశ్న ఏమిటి అంటే, స్వామి మేము మా ఇంట్లో కలశాన్ని పెట్టవచ్చా లేదా? చూడండి, కొంతమంది కలశాన్ని పెట్టి పూజ చేస్తారు, కొంతమంది స్వామి మా ఇంట్లో చాలా సంవత్సరాల క్రితం నుంచి కలశం పెట్టడం మేము నిలిపివేశాము, కలశము పెట్టి మేము పూజ చేయట్లేదు అంటున్నారు. చూడండి, భగవంతుణ్ణి నాలుగు విధాలుగా మనము అర్చించాలన్నమాట. ఏమిటి అని అంటే బింబ, కుంభ, కుండ, రంగవల్లి. అంటే బింబము అంటే ఆ యొక్క భగవంతుడి గర్భాలయంలో ఉన్నటువంటి ప్రతిష్ఠ చేసినటువంటి ఆ యొక్క విగ్రహం బింబం. కుంభము అంటే మీరు ఇంట్లో పెడుతున్నటువంటి కలశము. కుండ అంటే హోమము. అలాగే రంగవల్లి అంటే మీరు ఇంటి ముందు వేస్తున్నటువంటి ముగ్గు. చాలా మందికి తెలియదు, మేము ముగ్గులు మా అమ్మ చెప్పింది మేము ముగ్గులు వేయాలి అనేసి మాత్రమే అలా తెలుసుకొని చాలా మంది ముగ్గులు వేస్తూ ఉంటారు. ముగ్గులు వేయడం అంటే అది కూడా భగవంతుణ్ణి అర్చించడమే. చాలా మంది గుర్తుపెట్టుకోండి, ముగ్గులు వేసేటప్పుడు కూడా కొంతమంది బ్రష్ వేసుకొని బ్రష్ చేస్తూ పళ్ళదంతాలు తోముకుంటూ మీరు ముగ్గులు వేస్తూ ఉంటారు, అది చాలా తప్పు. ఇంకొకరు, స్వామి చాలా మంది చెప్పారు వీడియోల్లో స్నానం చేయకముందే ముగ్గులు వేయాలి అని. ఎవరు చెప్పారు? ఎవరు కూడా ఆ యొక్క విధానాన్ని పాటించద్దండి. స్నానం చేసిన తర్వాతనే ఆ యొక్క ముగ్గు వేయాలి. భగవంతుణ్ణి మనం ఎలా పూజిస్తాం? స్నానం చేయకముందే స్వామిని పూజిస్తామా? కాదు కదా. ప్రతి ఒక్కరూ స్నానాన్ని ఆచరించే భగవంతుణ్ణి స్మరణ చేస్తాం, స్మరణ భగవంతుణ్ణి అర్చిస్తాం. కాబట్టి మనం ముగ్గు వేసేటప్పుడు కూడా స్నానాన్ని ఆచరించి ఎటువంటి చెప్పులు వేసుకుండా పళ్ళు తోముకుంటా ఇలాగా మీరు ముగ్గులు వేయొద్దండి. అలాగే ఎందుకు కలశము పెట్టాలి అని అంటే ఆ యొక్క కలశమే భగవత్ స్వరూపం. ఆ యొక్క కలశము ఆ యొక్క భగవంతుని యొక్క ఈ యొక్క మెడ భాగం నుంచి క్రింది భాగం వరకు ఆ యొక్క కలశం, పైన ఉన్నటువంటి టెంకాయి ఆ యొక్క భగవంతుని యొక్క తల భాగము. కాబట్టి మీరు లోపల కలశం లోపల వేసేటువంటి యొక్క జలము, అలాగే అక్షింతలు, పసుపు, గంధము, ఒక మూడు ఒక్కలు, అలాగే రెండు చిల్లర నాణాలు. ఎందుకు వేయాలి అని అంటే మూడు ఒక్కలు కూడా ఒక ఒక ఒక్క వచ్చేసి మృత్యువు, రెండవ ఒక్క అనారోగ్యము, మూడవ ఒక్క ఐశ్వర్యము. మీరు పెట్టేటువంటి ఆ యొక్క కలశము భగవంతుని యొక్క స్వరూపం వలన, ఆ యొక్క ఆరాధన చేయడం వలన మీ ఇంటికి మంచి శుభాన్ని కలగాలని భగవంతుణ్ణి మనము పూజించేది. ఎందుకంటే గర్భాలయంలోకి వెళ్ళి మనము ఆ యొక్క భగవంతుణ్ణి అర్చించలేం కదా. కాబట్టి మన ఇంట్లో మనము భగవంతుణ్ణి ఒక కలిశ రూపంలో మనము పూజ చేసుకొని ఆరాధించడం వలన మనకు, మన యొక్క పిల్లలకు, మన యొక్క సాంసారిక జీవితంలో మంచి ఉన్నతమైన స్థానానికి వెళదాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకోవాలి, పది మందికి తెలియజేయాలి. ఈ యొక్క కలశాన్ని ప్రతి ఒక్క ఇంట్లో కూడా పెట్టవచ్చును. స్వామి, ఇలా కలశం పెట్టడం వలన మా ఇంట్లో ఇలా జరిగింది, అలా జరిగింది అని చెప్తూ ఉంటారు అనమాట. ఇదంతా తప్పు. చెయ్యాలనే ఒక సంకల్ప బలము ఉంటే భగవంతుడు ఏ కారణానికి కూడా మిమ్మల్ని శిక్షించడు. ఒక మానవుడు ఇంకొక వ్యక్తిని మోసం చేయొచ్చు, కానీ భగవంతుడు ఏ క్షణంలో కూడా ఎవరిని కూడా మోసం చేయడు. వారు ఏదైనా ఇబ్బందులకు గురి అవుతున్నారంటే మీరు చేసుకున్నటువంటి మీ యొక్క కర్మానుసారం వలనే మీరు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ వీడియోని చూసి వీక్షించి ఈ విధంగా పాటించండి. మంచి శుభాన్ని ఆ యొక్క భగవంతుడు కలుగజేస్తారు. శుభం భూయాత్.